నువ్వేరా. ఉన్ని అక్కడ పెట్టు నువ్వు. ఊదితే ఆరు.
అమ్మ, కాలు ఎలాగ చేయాలమ్మా?
ఇదేంటి గాల్లో ఏరిపోతుంది?
ఓరే, పాట ఉంది, గాల్లో ఎగిరొస్తాను.
గణపతి బోరియా.
గణపతి బప్ప మోరియా.
అదంటే కొంచెం.
అమ్మ.
సగం, ఆధా అంటే సగం.
అమ్మ, వీళ్ళు అంత బాగా హిందీ మాట్లాడేవారు, అలాంటిది ఇప్పుడు హిందీ మాట్లాడు.
ప్రాక్టీస్ తగ్గిపోయిందా?
చక్క చూడు.
పిలక నీకు.
పిలక.
Mummy house.
చేసిన వాళ్ళు మరి ఎక్కడో దగ్గర బయట భోంచేసి చేస్తారు. అవన్నీ అనుకుంటా.
లిఖిత్ ఎక్కడే ఉన్నాడు. మెల్లి నడుస్తున్నారు పిల్లిలాగా.
అమ్మ, ఈ పేట సరిపోతుందా?
చూడు, ఈ పేట సరిపోతుందా?
ఇంకా కొంచెం ఎత్తు పెట్టు.
అది రాయి అమ్మ. రాయి పడి అమ్మ.
మీకు గణపతి బప్ప పూజ ఉందమ్మా?
ఓయ్, గణపతి బప్ప మోర్య పూజ ఉందా? అది
కాలియా. ఎంతనా? ఇంకా చెప్తా. గణపతి బప్ప మోరియా, లడ్డు కాలియా.
ఆజా లడ్డు.
ఆదా, ఆజా కాదు, ఆదా.
ఆదా లడ్డు కాలియా.
లవకుశులు.
ఇట్రే అమ్మ, ఆడు లవకుశులు అంటున్నాడు అమ్మ.
ఉమ్.
లవ
ఇది పేలు చిన్న కన్ను వచ్చి
ఆడేట్ చేస్తున్నాడు?
చేస్తున్నాడు. పొట్టి పొట్టి.
అల్లి సన్నటోడు.
చీపురు కట్ట తీసా, చీపురు కట్ట.
కింద ఎవడు పడిసాడ?
ఇక చీపురు కట్టని తీసాడు.
పోనీలే, నేను అనుకున్నట్టుగా మొహం కొంచెం రౌండ్గా వచ్చింది.
ఏ పైన పెట్టా అది. అది ఎంత పైన వెళ్తుందో. కాదు, అలా కాదు. అవును, చిన్న గణేష చేసావు.
బాగుందా?
నేను తీసుకున్నా.
ఏయ్, నేను ఎవరికి ఇవ్వను అమ్మ. ఇవ్వాలా అమ్మ వాళ్ళకి? అమ్మా అమ్మా, అప్పలు వద్దు.
చెట్టు దగ్గర కొంటే తీసుకుంటా. ఏదది?
ఉమ్.
ఇది అడుకో చేయాలి.
ఏయ్ దా ఇట్రా. అల్లరి చెయ్యండి అలాగా.
నీకే నీకు ఈరోజు దొరక.
ఊపింది. ఇంకోటి
అరే రారా, నా చేతికి లేదులే.
నిషాంతి, పాము వచ్చిందిరా. ఏది?
పడిసాం.
మొత్తం అయిపోయింది అది. బఫేలో ఎక్కడ చూడు, చిన్న స్లేకు ఊపుతుంటే అది కూడా ఊపింది.
ఏ ఇషా పిల్ల అయితే లక్ష్మికి పిలుస్తాను.
వద్దు వద్దు. మోక్షక, మోక్షక.
ఏ ఎవరక్కడ వంగున్నారు? ఏ ఇషాన్ పిలుస్తానుండు లక్ష్మి.
అమ్మా కిందకి పెట్టుకెళ్ళాలి బొమ్మ.
ఉమ్, ఉమ్, పడిపోద్ది.
ఆ? నాకు ఫ్లాంక్ ఏదన్నా ఉంటే తెచ్చుకుంటా. నా డ్రెస్ తడిసిపోయి పర్లే.
ఆంటీ, ఇదేంటి?
ఉమ్,
అది కలర్స్ కలర్స్ లాగుంది. కలర్స్ కావు అవి, స్క్వేర్ అట, స్క్వేర్ రాకే. ఏది స్క్వేర్ రాకే అది?
పెట్టు.
అమ్మ నాయన ఈడు ఈడి.
అంతేనా?
పరా.
పురుగు వస్తాయి మళ్ళీ.
వివేకానంద పిల్లలకి చెప్తారు కదా.
వివేకానే కాదు, ఎవరికన్నా చెప్తారు.
నెక్స్ట్ ఇయర్ నీకు అక్కడే.
ఆ.
అన్నయ్యకి అప్పుడు ఒక హిందీ కానీ పట్టుకెళ్ళాను.
ఇప్పుడు స్టార్ట్ చేస్తా మళ్ళీ.
చూసావా? అని అడగగానే అది ఇస్తారా? ఏం అందుకోరు కదా.
ఉమ్.
ఓక అంటే చాలా మంది లక్ష్మిగా భావిస్తారు, అందుకే వాళ్ళు ఇస్తారో ఎవరో అనుకుంటున్నారు.
వాళ్ళే తీసుకోమంటారు, ఎంత కావాలంటే అంత.
చెవులు పెద్దగా ఎక్స్పెక్ట్ చేస్తే విరిగిపోయే ఛాన్స్.
అంత పెద్ద రాలే.
పెడితే ఇవి విరిగిపోతుంది అందుకు. ఆపేవా?
చిగున్న పొలమే కోసం నీ మెడలో ఆ.
తెస్తున్నావా?
స్టాపా? బాగా వస్తుంది. స్టార్ట్ అయ్యి. కనులతో ఓ నీకేం కావాలో చెప్పు, లోకమంతా చూడాలా చెప్పు, కొత్త ఊరు కొత్త వాడ చూసి వద్దామా, కొత్త ఊరు కొత్త వాడ చూసి వద్దామా, రేయి పగలు అని మళ్ళీ వాన అని సీతాకోకలకి చుట్టుకుందామా. తననాన తననాన తననాన.
చేసినావా?
ఆ. నచ్చినవి కనవని చెప్పు, నచ్చనివి వద్దని చెప్పు.
స్కిప్ చేస్తాను వీడియో మరి.
స్టార్ట్. కనులతో నిలిచిన ఉంటే. స్కిప్.
స్కిప్.
పార్వతీదేవి.
అంటే జ్యువెలరీ అన్నమాట.
జ్యువెలరీయా? వీడియోలో చిన్నదిలా కనిపిస్తుంది కానీ బయట పెద్దది.
ఆప్.
ఇంతే ఉన్నట్టుంది కానీ చాలా బాగుంది. నేను చేసినంతలా కనిపిస్తుంది వీడియోలో. నేను చేసింది వీడియోలో పెడితే
ఈ పక్కన పెట్టచ్చు కదా వీడియో.
కిందన ఉంది అది.
ఇటు పక్క రావచ్చు కదా, అంతా అటు చేస్తాను.
స్కిప్ చేయలే.
ఇలా రా మళ్ళీ.
ఇది హాఫ్ దా? హాఫ్ దా కొమ్మ, ఫుల్ దా?
ఇది హాఫ్.
స్కిప్పా?